ఓకే అండి. ఆహ్, మీ పర్సనల్ విషయాలు కొన్ని అడుగుదాం అనుకుంటున్నాను. పర్సనల్ అంటే అందరికి మా వాళ్ళందరికీ తెలుసుకోవాలని కాబట్టి ఆహ్, మీ వైఫ్ అంటే మా అందరికీ పిన్ని గారు, బాబాయ్ బాబాయ్ అంటుంటాం కాబట్టి పిన్ని గారి పేరు?
హ్మ్. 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 సుబ్బలక్ష్మి.
లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
మాది అరేంజ్డ్ మ్యారేజ్. తర్వాత లవ్ చేసుకుంటున్నాం.
కానీ ఇప్పటికి కూడా లవ్ జంటలాగా భలే కలిసిపోతుంటారు.
అవును. అవును.
ఆహ్, అదే అప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకోలేదు కానీ ఇప్పుడెవరో లవ్వర్ ఉందని మొన్న అంటే మళ్ళా ఉండి నిన్న మాట్లాడదు అని ఏదో టాకు, అది ఎంతవరకు?
ఆ! లవర్స్ అయితే ఉన్నారండి.
ఆ!
అంటే ఎంతమంది ఉన్నారని నేను చెప్పలేను గానీ, ప్రతి లొకేషన్‌లో లవర్స్ ఉంటారు.
ఎంతమందండి?
అందరూ నన్ను అభిమానపూర్వకంగా అప్పు, అప్పు, అప్పు అని పిలుస్తారు.
హ్మ్. హ్మ్.
నేను చాలామంది లేడీస్‌ని హ్మ్, స్మైలీ అని పిలుస్తాను.
హ్మ్. వాళ్ళు మిమ్మల్ని?
బాబాయ్ అప్పిస్తాడు కానీ ఇంట్రెస్ట్ తీసుకోడు.
వాళ్ళు అప్పి అంటారండి.
ఆ!
అప్పి అంటారు, అప్పు అంటారు.
హ్మ్.
ఆ! చాలా బాగా నన్ను వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. నాకున్న లవర్స్‌లో ఎక్కువ మంది లేడీసే ఉంటారు.
ఆ! ఆ! మరి మా పిన్ని గారికి తెలుసా ఈ విషయం?
ఆ! హెడ్ ఆఫీస్‌కి తెలుసండి.
ఏమంటారు మరి ఎప్పుడన్నా?
ఆహ్, తనేమంటే ముందరకాలకు బంధం వేసినప్పుడు ఎగ్జాంపుల్ సపోజు ఒకరు ఫోను చేశారు.
హ్మ్. హ్మ్.
నేనెక్కడో హాల్‌లో ఉన్నాను. ఫోనేమో లోపలుంది ఛార్జింగ్‌లో.
హ్మ్. హ్మ్.
టప్పని పిన్ని గారు తీసేస్తారు.
హ్మ్.
తీసేసి అవతల వాళ్ళు ఏంటి అన్నీ కనుక్కుంటాం కదా!
అవును.
కనుక్కున్నప్పుడు అప్పారావు గారు ఉన్నారా అని అడిగారనుకో, ఆ!
హ్మ్.
ఉన్నారమ్మా అక్కడ ఏదో డైరీ రాసుకుంటున్నారు, లేకపోతే వీడియోలు చేస్తున్నారు ఏదో చెప్తారు.
హ్మ్. హ్మ్.
అలా చెప్తే సరిపోయేది.
హ్మ్.
అలా కాకుండా ఫోన్ ఎత్తి ఎత్తడంతో ఆ!
హ్మ్.
బాబాయా బాబాయ్ లేరమ్మా అంటారు. ఎందుకు అది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి కదా! వాళ్ళెవరో మనల్ని బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అంటే ఇష్టపడడం మీన్స్ ఏంటంటే ఒక అభిమానపూర్వకంగా ఎక్కడైనా లొకేషన్‌కి వెళ్తే అప్పారావు గారు మమ్మల్ని బాగా ప్రేమగా పిలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, if it is junior ఆర్టిస్టులను కూడా నేను చాలా గౌరవంగా పిలుస్తాను.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఆర్టిస్టులే, మనం ఆర్టిస్టులే.
హ్మ్.
కాకపోతే మనకు ఒక కంపెనీ ఆర్టిస్ట్ అనే ముద్ర ఉంటుంది, వాళ్ళకి జూనియర్ ఆర్టిస్టులు, అంతకు మించి ఏమి ఉండదు.
హ్మ్.
కానీ వాళ్ళని కూడా నేను అంత కలిసిపోతాను కాబట్టి వాళ్ళు కూడా అంటారు.
హ్మ్. హ్మ్.
మా ఆవిడ ఏంటంటే ఎక్కడ మనం ఏ ఈ అందగాడికి అందరూ పడిపోతారా?
ఆ!
ఆ, ఏమీ లేదు.
హ్మ్.
నా వాయిస్కి పడవచ్చేమో కానీ నా కలర్కి పడరు, నా కంటెంట్కి పడవచ్చేమో కానీ ఇంకో నా హైట్కి పడరు.
హ్మ్. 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 హ్మ్.
ఆ, ఇలాగా మాట్లాడుతూ బాబాయ్ లేరని నేను అంటాను.
హ్మ్.
ఎందుకు బాబాయ్ నువ్వు కమిట్ చేస్తావు, వాళ్ళు ఏమన్నారు నిన్ను అని చిన్న ఫన్నీ వేలో ఉంటుంది.
హ్మ్. హ్మ్. సూపర్. నిజంగా ఇంత అంటే ఈ వయసులో కూడా మీరు ఇంత మాతో అందరితో కలిసిపోవడం కానీ నిజంగా చాలా చాలా హ్యాపీ ఉంది. నిజంగా మా అప్పారావు గారు లొకేషన్లో ఉంటే అండి అది ఎట్లుంటుందంటే అంత ధూమ్ ధామ్గా ఎంజాయ్ చేస్తాం. అదేవిధంగా మీ ఇద్దరి మధ్యలో ఏ- మీకు మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అయిందండి?
నైన్టీన్ నైంటీ పంతొమ్మిది వందల తొంభైలో మ్యారేజ్ అయిందండి.
నైన్టీన్.
మా పంతొమ్మిది వందల తొంభై మే పదహారు. ఉమ్, ఉమ్.
ఓ సూపర్ అండి. మ్, ఎంతమంది పిల్లలండి?
నాకు ఇద్దరు పిల్లలు, ఒక భార్య.
ఆ,
ఆ, బాబు పాప అండి.
<laughs>
ఆ, ఇప్పుడు ఈ ఏజ్కి యాభై ఏడు కల్లా ఒక విధంగా చెప్పాలంటే అబ్బాయి సెటిల్డ్.
ఆ! ఓహ్!
సెటిల్డ్ అంటే ఒక సాఫ్ట్వేర్ అబ్బాయి.
హ్మ్. ఆ!
అలాగే మా కూతురు లాంటి కోడలు మానస కూడా Software employee.
Super. Okay.
వాళ్ళిద్దరికీ మా ముద్దుల మనవరాలు రుదిక్ష.
Oh! Nice.
Happy family. ఇంకా వైజాగ్లో పాప అల్లుడు గారు ఉంటారు.
హ్మ్.
అల్లుడు గారు హెడ్ కానిస్టేబుల్ అండి.
హ్మ్.
తర్వాత ఏమో మా పాప వైస్ ప్రిన్సిపాల్ రామబాణం అనే కాలేజీలో, జూనియర్ కాలేజీలో.
వావ్! హ్మ్.
వాళ్ళకిద్దరు అక్కడ ఇద్దరు లగోరీస్ ఉంటారు. ఇద్దరు అంటే లగోరీస్ అంటే ఇద్దరు మనవాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే.
ఉమ్, పర్వాలేదు, అంతా హ్యాపీగానే ఉంది.
హ్మ్. లే లే.
ఉమ్, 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 ఉమ్.
మీరు హ్యాపీగా ఉంటారు కాబట్టి ఎప్పుడు హ్యాపీ హ్యాపీగా నడుస్తుంటది. అదే పిన్ని గారి మధ్యలో మీ మధ్యలో ఎప్పుడన్నా చిన్న చిన్న అలా విభేదాలు ఏమన్నా నడిచినాయా? అంటే ఇన్ని సంవత్సరాల్లో?
వస్తాయండి.
ఆ!
అంటే ఇప్పుడు కట్టుకున్న భార్యతో వస్తాయండి, ఉంచుకున్న వాళ్ళతో రావండి.
హ్మ్.
వాళ్ళు సర్దుకుపోతారు.
<laughs> హ్మ్.
భార్య సర్దుకుపోవడానికి అవకాశం లేదు.
హ్మ్.
ఎందుకంటే తప్పైనా రైట్ అయినా ఏదైనా ఇద్దరు షేర్ చేసుకోవాలి కదా.
హ్మ్.
చిన్న చిన్న గొడవలు కాదు, పెద్ద పెద్ద గొడవలు వస్తాయి.
ఓకే.
కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, అట్నుంచి మాట్లాడినప్పుడు నేనేం సైలెంట్ అవుతా, నా దాన్ని లుక్స్తోనే ఇలాగిస్తా, వెంటనే కూల్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎక్కువసేపు ఏమి ఉండదు.
ఓకే.
అది మామూలుగా చిన్న సైజు తుఫాన్ లాగా వస్తుంది, తుంపర జల్లులా పోద్ది.
హ్మ్. హ్మ్.
అంతకని ఆ, ఆ, ఆ,
అలానే ఉండాలి. సూపర్. సూపర్ అండి. మరి మధ్య ఈవెంట్స్ కూడా వెళ్తున్నారు కదా మీరు.
ఆ, ఆ.
ఈవెంట్స్‌కెళ్ళినప్పుడు అమ్మాయిలొచ్చేసి అప్పు అన్నారనుకోండి, పిన్ని గారి ఎక్స్‌ప్రెషన్ ఏంటి?
ఉమ్. అంటే ఇద్దరం వెళ్ళినప్పుడు కూడా మా ఆవిడేమందు అస్సలు సమస్య లేదు.
హ్మ్.
పిన్ని గారు అయితే అమ్మాయిలు వచ్చి మీద పడిపోయి ఫోటోలు తీసుకుని ఏం చేసినా సరే వెళ్ళండి అమ్మా ఏం పర్వాలేదమ్మా అంటది అంతే.
ఆ!
అదే అమ్మాయిలు కాకుండా ఆంటీలు వస్తే ప్రాబ్లం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ, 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 ఆంటీలు కూడా నన్ను నన్ను ఆంటీ, ఎందుకంటే వదిన అనే మాట చేసాం కదా.
సరే. సరే. మా ఆనంద్ అడిగినట్టు. ఆ! ఆ!
ఆ చాలామంది భలే అడిగారు.
హ్మ్.
చాలామంది ఫంక్షన్లోకి వెళ్ళినప్పుడు ఏమండి మా ఇంట్లో మా వదిన్ని మేము వదిన అని పిలవండి, మీలాగే విఏడి అవన్నీ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకన్నా మనకు అదృష్టం ఉంది, అంత మంచి ఫాలోయింగ్ ఉంటుంది అన్నమాట.
అబ్బబ్బబ్బబ్బా!
నాకున్న వాళ్ళు ఎక్కువ మంది లేడీ ఫ్యాన్స్ ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, ఇంకా పెద్దవాళ్ళు అందరూ కూడా ఉంటారు.
హ్మ్.
అలా లేడీ గెటప్ విషయంలో రచ్చరవి నన్ను బా- చాలా ముందుకు తీసుకెళ్ళిపోయాడండి.
హ్మ్. హ్మ్.
ఎన్ని రకాల విన్యాసాలు చేయాలి అన్ని రకాలు. అందులో కూడా ఘట్టం అనే ఒక మాట ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనకి సుధీరు రేష్మి మీద ఎలాంటి ట్రాక్ నడిచిందో, ఇప్పుడు వర్ష ఇమాన్యుల్ ఎలా ట్రాక్ నడిచిందో, మాది ఘట్టం.
హ్మ్. గంట.
ఘట్టం అంటే శోభనం.
ఆ!
మేము వదిలేసిన దాకా ఘట్టాన్ని వదల్లా.
హ్మ్.
బయటికి వెళ్తే అప్పారావు గారు ఎప్పుడండి బాబు ఘట్టం ఎప్పుడు చేస్తారనేవారు.
హ్మ్.
ఒకసారి గారు మనం ఘట్టం చేసేసామనుకోండి, ఇంకా అది జ- అడగ అడగరు కదా జనాలు.
ఆ! అవును. అవును.
దాన్ని అలా ప్రొలాంగ్ చేసుకుంటూ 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 శోభనం అవ్వకుండా అన్ని చేస్తే ఆ స్కిట్ ఎక్కడికో వెళ్ళిపోయిందండి.
హ్మ్. నిజంగా ఆహ్, thank you. Thank you very much అండి. నెక్స్ట్ ఓకే అండి.
ఒక్క నిమిషం.
నెక్స్ట్ క్వెషన్ అంటే నాగబాబు గారు అందరితో చాలా చాలా బాగా కలిసిపోతారంట. మీరంటే ఆయనకి చాలా స్పెషల్ ఇంట్రెస్ట్ అంట. నాగబాబు గారి గురించి ఒక రెండు ముక్కలు మా ప్రేక్షకులకు.
నాగబాబు గారు నమస్కారం. నవ్వుల డాన్. ఇప్పుడు ఆర్టిస్టులకి టీమ్ లీడర్లకి ఫ్యాన్స్ ఉంటారు కదా సార్, ఇక్కడ కేవలం నాగబాబు గారి నవ్వుకు ఫ్యాన్స్ ఉన్నారు, మేడం గారి నవ్వుకు ఫ్యాన్స్ ఉన్నారు.
అవునండి. బా. ఉమ్,
నాగబాబు గారు ఏంటంటే చిరంజీవి గారి బ్రదరు, ఆయన సినిమా యాక్టరు, ప్రొడ్యూసర్ కూడా.
ఉమ్, ఉమ్,
అయితే రియాలిటీ షోలో ఉండేటప్పటికల్లా ఒక్కసారి కానీ మనం డైరెక్టర్ గారు రోల్ అంటే టిల్ ఎండ్ ఆఫ్ స్కిట్, అది పది నిమిషాలు అవ్వచ్చు, ఇరవై నిమిషాలు అవ్వచ్చు, ముప్పై నిమిషాలు అవ్వచ్చు, నాన్ స్టాప్గా చేస్తాం.
ఉమ్,
ఇది షార్ట్ టు షార్ట్ ఉండదండి.
ఉమ్,
దయచేసి ఎప్పుడైనా jabardast జరిగినప్పుడు కాలర్ మైక్ ఉంటుంది కాబట్టి వెంటనే రికార్డ్ అయిపోతుంది, నాన్ స్టాప్గా చేస్తూనే ఉంటుంది.
ఉమ్,
దీన్ని అంతటా ఆయన గమనించారు, అరే ఇంత కష్టం ఉంటుందా రియాలిటీ షోలో.
ఉమ్,
అదే మనం ఇదే స్కిట్ని మనం షార్ట్ డివిజన్లో పెట్టుకుంటే ఏ మొక్కకు ఆ మొక్క చేసుకుంటాం. ఇక్కడ అది కాదు, ఆర్టిస్టిక్ మెమరీ కావాలి, మూమెంట్ కావాలి, డైలాగ్ టు డైలాగ్ కౌంటర్ టైమింగ్లో ఇన్ని ఉంటేనే కానీ స్కిట్ పేలదు.
ఉమ్,
అదంతా అబ్జర్వ్ చేసినటువంటి మహానుభావుడు. ఇంకోటి, నేను ఒకసారి నాకు ముందు నుంచే నేను స్వెట్టింగ్కే బ్రాండ్ అంబాసిడర్, చెమటలు కారుతూనే ఉంటాయి.
ఉమ్,
బాబు గారు ఒక్కసారి ఏ ఒకసారి ఆపండి అని చెప్పి వాళ్ళ సహాయకుడి చేత ఒక క్లాత్ ఇచ్చి, అప్పారావు ముందు నువ్వు మొహం తుడుచుకో, ఓకే నెక్స్ట్ కంటిన్యూ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక కష్టాన్ని గుర్తెరిగినటువంటి మనిషి నాగబాబు గారండి. At the same time madam Roja గారు కూడా ఎంత ఫ్రెండ్లీగా ఉంటారంటే అంత ఫ్రెండ్లీగా ఉంటారు. నాగబాబు గారు కానివ్వండి, రోజా మేడం గారు కానివ్వండి, ఒక నాటి నరేష్ లాంటి హై వోల్టేజ్ పెర్ఫార్మర్ వెళ్ళినా అంతే గౌరవిస్తారు, ఒక సూపర్ స్టార్ చమ్మక్ చంద్ర గారు వెళ్ళినా అంతే గౌరవిస్తారు. వాళ్ళకి అవేమి ఉండవు. మా అంటే వాళ్ళు ముఖ్యంగా జబర్దస్త్ని లవ్ చేశారండి. ఏ తొందర తొందరగా కానివ్వంటారా ఇంటికి వెళ్ళిపో, ఆ భావన ఎప్పుడూ లేదు. మీకు తెలుసు jabardast ఒకప్పుడు తెల్లవార్లు జరిగేది మూడు ఎపిసోడ్లు, తర్వాత కాలంలో రెండు ఎపిసోడ్లు రాత్రి పదకొండున్నర దాకా, పదకొండున్నర వరకు జరిగినా సరే ఎక్కడా కూడా విసుక్కోకుండా ఏ వెళ్ళిపో అలా లేదండి.
అవును. అవును. ఉమ్,
వాళ్ళు out and out and out and out and అలా చూస్తూనే ఉంటారు.
ఉమ్.
అందుకే మాకు వాళ్ళు తల్లిదండ్రులతో సమానం. నాగబాబు గారు, రోజా మేడం గారు కూడా అంత లవ్ చేస్తారు మమ్మల్ని.
నిజంగా ఆ వర్డ్ అన్నారు చూసారా, తల్లిదండ్రులతో సమానమని. నిజంగా అండి, Full encourage చేసేవాళ్ళు.
Yes yes yes.
నేను అప్పుడు ఇందాక మీరు చెప్పినట్టు తాగుబోతు క్యారెక్టర్ చేసినా, ఏ గెటప్ వేసినా, ఏం చేసినా కూడా ఇద్దరు కూడా మనల్ని అందరినీ బ్లెస్ చేసి దగ్గర చాలా చాలా బాగా చూసుకున్నారండి నిజంగా ఆ విషయంలో.
ఒకరోజు అయితే నాగబాబు గారు ఇంటి దగ్గర నుంచి హోమ్ ఫుడ్ ఇంట్లో వండించి నాన్ వెజిటేరియన్ ఎన్ని వెరైటీస్ ఉన్న అన్ని వెరైటీస్ ఆయన రూమ్లో, మనకు రూమ్ తెలుసు కదండి, ఏది అన్నపూర్ణ స్టూడియో మెయిన్ స్టూడియోలో కానీ నానక్రామ్ కూడా కానీ అక్కడ ఇక్కడ కూడా ఆయన అందరినీ పిలిచేవారు.
ఉమ్, అవును. ఉమ్, అవును. అవును. ఉమ్, తెలుసు. అవును. ఆ కార్నర్లో. ఉమ్,
ఏ రండి ప్లేట్లు టప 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 తీసుకోవడం, ఇంకా తింటున్న వాళ్ళకి తింటున్నంత అండి.
ఉమ్. బా నిజంగా.
ఒకసారి మటను గోంగూర, చేపల పులుసు, వంకాయ నెత్తళ్ళు, ఒకటి కాదు నాటుకోడి, అన్ని రకాల వెరైటీస్తో తినమనేవారు.
బా. నేను
ఇంకొకటి ప్రత్యేకంగా నాగబాబు గారికి ఎంత కృతజ్ఞత చెప్పాలంటే గోవా ప్రయాణం అది వారు ఏర్పాటు చేసిందే.
హ్మ్. హ్మ్.
ఆయన ఏమన్నారంటే, ఒరే మన ఫ్యామిలీ కోసం ఎక్కడైనా టూర్లు వెళ్తాం, పండగలకి వెళ్తాం, పబ్బావులకి వెళ్తాం, ఫంక్షన్కి వెళ్తాం ఫ్యామిలీతో, మన కోసం మనం విడివిడిగా అందరం కలిసి వెళ్ళాలని గోవా ప్లాన్ చేశారు.
హ్మ్. హ్మ్. Super nice.
అప్పుడు ఇంచుమించుగా ఒక ముప్పై మంది వరకు ఆర్టిస్టులు అండి.
అవును. హ్మ్.
రేష్మి, అనసూయ, తర్వాత మా ఇద్దరు యాంకర్లు వచ్చారు, నాగబాబు గారు, రోజా మేడం గారు వచ్చారండి.
హ్మ్. హ్మ్.
అద్భుతమైన ట్రిప్ జరిగింది అక్కడ.
హ్మ్.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మన గురించి, మన భద్రత గురించి, మన లైఫ్ గురించి ఎంత బాగా ఆలోచించారంటే ఆ ముప్పై మంది ఎంతమంది ఉన్నామండి, రఫ్గా ముప్పై మంది వరకు ఉంటాం గోవా ట్రిప్పు.
హ్మ్. అవును. హ్మ్.
ఒక ఫ్లైట్లో వెళ్ళిపోవచ్చు కదా, కానీ నాకు తర్వాత తెలిసింది, బా మహానుభావుడు నాగబాబు గారు ఎంత ఆలోచించారా మా గురించి, మా లైఫ్ల గురించి అని.
అవును. అంటే ఎలా అండి?
అంటే జనరల్గా మీకు క్రికెట్ టీం వెళ్తారు కదండి, వెళ్ళినప్పుడు అందరూ ఒకే దాంట్లో వెళ్ళరండి, రెండు మూడు ఫ్లైట్లో పంపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఏదైనా జరగరాంది జరిగి ఫ్లైట్ క్రాష్ అయిపోయింది, ఒకే ఫ్లైట్లో ఉంటే అందరూ మరణిస్తారు కదా.
హ్మ్. హ్మ్. అబ్బా!
అదే రెండు మూడు ఫ్లైట్లో వెళ్తే కొంతమంది అయినా సేవ్ అవుతారు.
హ్మ్.
ఈ కాన్సెప్ట్ తర్వాత తెలిసింది నాకు, ఇలా పంపించడానికి అలా రీజన్ ఇదే అని. రెండు ఫ్లైట్లో ఎందుకని ఒకే ఫ్లైట్లో బోరుమని పోవచ్చు కానీ కాదు. ఇప్పుడు జబర్దస్త్ని ఇంతమంది ఆదరిస్తున్నారు, ఒకసారి ఏదైనా జరగరాంది కీడించి మేలించమన్నారు, జరగరాంది జరిగిందంటే ముప్పై మంది ఏమైపోతాం.
అవును. అవును.
అలా ఆలోచించినటువంటి మహానుభావుడు నాగబాబు గారు, నబుల్ డాన్. అది
నేను మీరు చెప్పారు కదండి, అంటే భోజనం పెట్టారు, అంటే అన్నదానం చేశారు.
ఎస్.
తర్వాత నేను జీవితాంతం ఆయనకి రుణపడి ఉంటానండి. ఎందుకంటే నా బిడ్డకి చదువు భిక్ష పెట్టారు. ఇప్పుడు కేవీ స్కూల్లో పాప చదువుతుందంటే దానికి కారణం ఇప్పుడు నైన్త్ అయిపోయి టెన్త్కి వచ్చింది.
ఓ ఓ
అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో ఆయన దగ్గరికి వెళ్ళా. ఆయన దగ్గరికి వెళ్ళి ఇప్పుడు నేను అడిగితే అడగగానే అన్నగారు చిరంజీవి గారితో ఒక సంతకం పెడితే ఎంపీ కోటాలో సీట్ వచ్చింది. నా బిడ్డకి చదువు భిక్ష పెట్టారు. నేను జీవితాంతం ఆయనతో రుణపడి ఉంటాను.
ఎస్ ఎస్ ఇంకా పెద్ద సహాయం కూడా మనకి పంచప్రసాద్ తెలుసు కదా, తనకి ఆరోగ్యరీత్యా కిడ్నీ గురించి అందరికీ తెలుసు.
అవునవును. ఉమ్. అవును.
దానికోసం ఒకరోజు ఒక ఫైన్ డే నానక్రామ్గూడలో టెంట్ కింద కూర్చొని అందరిని పిలిచారు, ఇంక్లూడింగ్ టీమ్ లీడర్సు, టీమ్ కంటెస్టెంట్లు, మేడం గారు, బాబు గారు, డైరెక్టర్స్ అందరినీ కూర్చోబెట్టుకొని ఇలా పంచప్రసాద్ నా దగ్గరకు వచ్చి ఇలా బాధపడ్డాడు, ఇలా ఇలా జరిగింది అన్నాడు.
బా. ఉమ్. ఓకే. ఉమ్.
రే నాయనా, మేము మనమంతా ఒకటేరా, ఎవరో కాదని చెప్పి అప్పటికప్పుడు కూర్చొనిగో ఈరోజు రెండు ఎపిసోడ్ డబ్బులు నేను ఇస్తాను నా వంతు, తర్వాత మేడం గారు ఆ రోజు డబ్బులు, మిగతా టీం లీడర్లు అందరూ కూడా వారి వారి ప్రకారంగా ఒక్కొక్క స్కిట్ డబ్బులు ఇస్తా ఉన్నారు.
బా. ఉమ్. బా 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 బా.
ఇంచుమించుగా ఒక ఎయిట్ టు టెన్ ల్యాక్స్ దాకా అమౌంట్ వచ్చింది.
అబ్బాయికి ఒక గొప్ప భరోసా ఇచ్చాడండి నాగబాబు గారు, రోజా గారు, డైరెక్టర్స్, టీమ్ లీడర్లు అందరూ కూడా వాళ్ళకి చేతన కంటెస్టెంట్లు మేము కూడా చాలా వరకు డబ్బులు ఇవ్వడంతో అతను ఈరోజు అట్ the same time ఇంక రోజా మేడం గారు లాస్ట్లో పూనుకొని ఆ డబ్బులన్నీ కూడా మూలధనంగా ఉంచారండి.
అబ్బా!
అదిరే అభి గారు, గెటప్ సీన్ ఇలా కొంతమందిని పెట్టి దానికి ఒక మూలధనంగా ఉంచారు. ఇంకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్, రోజా మేడం గారి సహాయ సహకారాలతో ఆవిడ మొత్తం పూనుకొని చేస్తే అతనికి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది.
రోజా గారు కూడా చాలా సహాయం చేశారు. అవునంట. నిజంగా అండి, మనందరం ఒక ఫ్యామిలీ, jabardasth family అనేది అవ్వటం మాత్రం నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి నిజంగా.
Yes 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 yes
ఓకే అండి, నిజంగా thank you, thank you very much. చివరిగా ఏంటంటే, ఆ, అంటే నేను మాలలో ఉండి మామూలుగా అడుగుతున్నా ఏంటంటే, మీరు ఏ దేవుణ్ణి బాగా పూజిస్తారు?
ఆల్ గాడ్స్ are love చేస్తారండి. నేనేమంటానంటే ఒక దేవుడిని నమ్మితే ఒక దేవుడు కోపం వస్తుందేమని ఇంతకుముందు నేను ఏం చేసేవానంటే ఏడుకొండలవాడ వెంకటరమణ, అలివేలు మంగమ్మ, రామ సీత లక్ష్మణ, ఎరుకుమామ తల్లి, కాళికా తల్లి, పరదేశమ్మ, నూకాలమ్మ, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ అని చెప్పాను. తర్వాత ఒకటే అనుకున్నాం, అందరూ ఆశీస్సులు అందజేస్తారు కాబట్టి సర్వదేవతలారా, సర్వదేవుళ్ళారా, సర్వకాల సర్వాసరం చల్లగా కాపాడండి.
ఒకటే.
నేను వెళ్ళే ప్రయాణం క్షేమంగా వెళ్ళి సంతోషంగా రావాలి.
బా,
నేను వెళ్ళే ఈవెంట్, నన్ను పిలిచిన ఈవెంట్ ఆర్గనైజర్కి మంచి పేరు తీసుకురావాలి అని కోరుకుంటాను అంతే, అందరి దేవుళ్ళకి.
నిజంగా అండి, మీ మంచి మనసు నిజంగా నాకు తెలిసిందండి. చాలామంది దగ్గర విన్నాను, ఎవరికన్నా ఏదన్నా హెల్ప్ కావాలంటే ముందు మీరే ఉంటారని తెలిసిందే ఆ విషయంలో.
సార్ మనం ఒకప్పుడు హెల్ప్ తీసుకున్నాం సార్.
అవును,
భగవంతుడు ఈరోజు జబర్దస్త్ రూపంలో ఒక అదృష్టం ఇచ్చింది. మనకున్నంతలో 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 చేద్దాం అంతే, అదే ఒకటి.
అవునంట. ఓకే అండి, నిజంగా thank you అండి, thank you very much. ఈరోజు ఇంత మంచి ఇంటర్వ్యూ, అంటే జర్నీలో జర్నీలో ఇలా నడుస్తున్నస్తూ ఇవాళ రోడ్డు పక్కన ఆగామండి, ఒక ఈవెంట్కి వెళ్తున్నాం. అన్నగారిని అడగగానే నాకు నిజంగా ఇంటర్వ్యూ ఇచ్చారు. Thank you very much. ఒకసారి ఆ, మా ప్రేక్షక దేవులందరి తరపు నుంచి కూడా మీకు thank you very much చెప్తున్నాను అండి.
నన్ను ఎంత అభిమానించినటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ ఈరోజు Phani Jabardasth official YouTube channel ద్వారా సీనియర్ నటులు వారు, జబర్దస్త్ కన్నా ముందు ఇదే మూవీ యాక్టర్, ఈరోజు చిత్రపురి కాలనీలో కళామ తల్లి ఒడిలో హ్యాపీగా ఉంటున్నారు. ఇన్ని సంవత్సరాలు లైమ్ లైట్లో ఇంకా చేస్తూనే ఉన్నారంటే కారణం వారి మంచితనం కాబట్టి నన్ను ఎంతమంది అభిమానిస్తారో మా ఫణి గారిని కూడా అంతే అభిమానించి please subscribe Jabardasth Phani official YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Jabardasth Phani official official YouTube channel.
పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు అప్డేట్గా వస్తాయి కాబట్టి ప్లీజ్ సపోర్ట్ ఫణి గారిని.
Thank you అండి, thank you very much.
Thank you.
Me అమూల్యం
survey జనా సుఖినో భవంతు, నవ్వే జనా సుఖినో భవంతు. When your face is smile the victory will in behind. ఎవరి ముఖంలో చిరునవ్వు ఉంటుందో విజయం వారి వెనకాల ఉంటుంది కాబట్టి కీప్ స్మైల్ ఆల్వేస్. నమస్కారం.
thank you.
me channel Me channel కూడా.
Thank you, thank you very much.
అది ఇంకా రాలేదు.
నిజంగా ఒక మంచి ఆ, మనసున్న వ్యక్తి అని చెప్పాను కదా, నిజంగా ఈరోజు అంత మంచి అవకాశం ఇవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you very much అండి. నెక్స్ట్ వీక్ ఇంకా మంచి మంచి ఇంటర్వ్యూస్ చేద్దాం. Thank you very much. చూస్తున్నాండి Jabardasth Phani official YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much.